కోటేశ్వరరావు గారు.
ఉవ్వెత్తున ఎగసింది ఉప్పొంగిన జనతరంగం, పరవళ్ళై కదిలింది పరవశించి ప్రజా ప్రవాహం.
ఒక్క దెబ్బతో దేవినేని నెహ్రూ బెజవాడలో అత్యధిక మెజార్టీతో గెలుపొందాడు. ఆయన్ని ప్రజలంతా లీడింగ్ నాయకుడిగా ఎన్నుకున్నారు. తెలుగుదేశాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించిన telugu ప్రజలు నందమూరి తారక రామారావుకి నీరాజనాలు అందించారు.
హలో రత్నకుమారి గారండి, నమస్తే అండి. నేను మురళి, దేవినేని మురళి. మీ వాళ్ళందరినీ చంపేస్తానండి. మరి మీ రంగాన్ని కూడా చంపాలి కదండి. తెల్ల చీర రెడీ చేసుకోండి మేడం. చెప్పండి మీ భర్తకి నేను ఫోన్ చేశానని.
రంగా, నాకు బతకాలనుంది.
ఇప్పుడేమైంది?
నేను బతికుండాలంటే నువ్వు బతికుండాలి. నువ్వు బతికుండాలంటే శత్రువు బతికుండకూడదు. నువ్వుంటేనే ఈ ప్రపంచముంది. నువ్వు లేకపోతే ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే నువ్వే ముఖ్యం. మహాభారతంలో పాండవులు ఐదుగురే కదా అనే భయంతో పాండవులు వెనకడుగు వేస్తే కౌరవులు పాండవులను చంపేవారు. కాని పాండవులు ఐదుగురే అయినా వంద మంది కౌరవుల్ని చంపేశారు. యుద్ధమంటే అది.
అంటే?
శత్రువులు ఎవరూ ఉండకూడదు. అసలు శత్రువనేవాడే ఈ భూమి మీద అస్సలుండకూడదు. మురళిని చంపేయ్, మురళిని చంపేయ్, చంపేయ్, మురళిని చంపేయ్.
రంగా, సౌమ్యంగా ఉండటం ఒకటే నాయకుడి లక్షణం కాదు. అవసరమైతే కత్తి చేత్తో పట్టుకోగలగాలి.
మహాభారతంలో శ్రీకృష్ణుడు లాంటి వాడే కౌరవుల మీదకు బండి చక్రాన్ని విష్ణు చక్రంలా ప్రయోగించాడు. ఆఫ్టర్ ఆల్ మనమెంత మానవ మాత్రులం. నువ్వు మానవత్వంతో ఆలోచిస్తే కుదరదు రంగా. ఆ మురళి విషయంలో ఏదో ఒకటి ఆలోచించు.
ఏదైనా ఆలోచించే చేయాలి రంగా, ఇది ఆవేశపడే టైం కాదు.
ఇంకా ఆలోచిస్తే మిగిలేది బూడిదే. మా ఇళ్ళన్నీ శ్మశానాలవుతాయి. రంగా, ఇప్పటికే ఆ మురళీగాడు మనోళ్ళని ముప్పై ఆరు మందిని చంపేశాడు. వాణ్ణి నువ్వు చంపకపోతే నేనే చంపుతా, నేనే చంపుతా, చంపుతా నా కొడుకుని.
ఆగు సుబ్బు. రంగా ఇప్పుడు సెంట్రల్ పార్టీ నాయకుడు. కత్తి చేత్తో పట్టుకుని మటలు చేయడానికి రౌడీ కాదు. అతను ప్రజానాయకుడు. రెచ్చగొట్టి అనవసరంగా రచ్చ చేయొద్దు.
ఏపీలో సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కడుంది? ఘోరంగా పడిపోయింది. కొత్త పార్టీ ఫామ్ అయింది. నెహ్రూ ఆ పార్టీలో ఎమ్మెల్యే అయ్యాడు. అందుకే ఆ మురళీగడు రెచ్చిపోయి మన వాళ్ళందరినీ వెంటపడి నరుకుతున్నాడు. ఇంకా ఇది మన సమయం కాదు అనుకుంటే అది మన అజ్ఞానమే లాయర్ గారు.
చూడమ్మా, యుద్ధం జరిగే ముందు అనేక రాయబారాలు జరుగుతూ ఉంటాయి. ఏపీలో కొత్తగా ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన సీఎం పెద్ద ఆయన మామూలు వ్యక్తి కాదు. అతనికి ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. చాలా క్రేజీగా ఉంది. అతన్ని మామూలు మనిషిగా కాకుండా ఒక రాముడిగా, కృష్ణుడిగా, దేవుళ్లా కొలుస్తున్నారు. ఇలాంటి టైంలో మీరు రెచ్చిపోవటం ఏమాత్రం కరెక్ట్ కాదు. అనువు కాని చోట అధికులు మనటం మీ అవివేకం.
నాకు తెలియకుండా మన వాళ్ళు గాంధీని చంపేశారు. తెలిసిన తర్వాత నేను ఎంత బాధపడ్డానో ఆ భగవంతుడికే తెలుసు.